తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక రెండు వేల ఇరవై నాలుగు డైరీని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర సచివాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేరేందుకు జర్నలిస్టులు తమ వంతు కృషి చేయాలని సీఎం కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక అధ్యక్షుడు Bodhanapalli Venugopal Reddy, general secretary Ahmed Sadiq Pasha, vice ప్రెసిడెంట్లు కోడూరు శ్రీనివాసరావు, జంగిటి వెంకటేష్, జాయింట్ సెక్రటరీ మధు మల్కెడికర్, కోశాధికారి సురేష్ వేల్పుల, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు సోము సముద్రాల, కంచరాజు తదితరులు పాల్గొన్నారు. డైరీని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డికి జర్నలిస్టులు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు.